మీ కలను నెరవేర్చుకోండి సంప్రదించండి హైదరాబాద్ తెలంగాణ విశాఖ లో సంచలనం రేకెత్తించిన ప్రేమోన్మాది దాడి ఘటనలో నిందితుడైనటువంటి నవీన్ ను ఇప్పటికే శ్రీకాకుళం జిల్లా బోర్జా పోలీస్ స్టేషన్ సమీపంలో పోలీసులు ఆరు బృందాలుగా గాలించి అక్కడ అదుపులోనికి తీసుకోవడం జరిగింది అయితే చాలా బాధాకరమైన విషయం ప్రేమించినటువంటి వ్యక్తి త్వరలోనే పెళ్లి కూడా చేసుకోవడానికి పెద్దలు కూడా అంగీకరించిన నేపథ్యంలోనే అతను తీవ్రమైనటువంటి ఒత్తిడి బెదిరింపులు నేపథ్యంలో ఈరోజు ఏకంగా ఇక్కడ రెంట్ హౌస్ లో ఉంటున్నటువంటి ఆ యువతి ఇంటికి వచ్చి దాడి చేసి ఆ తల్లిని పొట్టను పెట్టుకున్నాడు అతను అలానే ఆ యువతి కూడా ఇప్పుడు హాస్పిటల్లో ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్న సందర్భం కానీ ఇక్కడ స్థానికంగా ఉన్న వాళ్ళు ఘటనా స్థలంలో ఉన్న వాళ్ళు చెప్తున్నారు ఒక ఎస్ఐ గారు ఆ అమ్మాయిని సమయానికి కాపాడి ఉండకపోతే ఇప్పటికే ఆమె కూడా ఈ ఘటనలో ప్రేమోన్మాది చేతిలో ప్రాణాలు పోగొట్టుకుని ఉండేది అని చెప్తున్నారు ఇతనే ఆ ఎస్ఐ భాస్కర్ గారు మీ అందరికీ గుర్తుండే ఉంటుంది గత కొద్ది రోజుల క్రితం కూడా ఒక భర్త పైన అలిగినటువంటి ఒక మహిళ నాలుగంతస్తులు మేడం పైకి వెళ్లి అక్కడి నుంచి దూకేస్తానని బెదిరించినప్పుడు కూడా చాలా చాకచక్యంగా రెస్క్యూ చేసి సింగిల్ హ్యాండ్ తో ఆమెని ఫైట్ లిఫ్ట్ చేసి ఆమె ప్రాణాలు కాపాడారు ఇప్పుడు ఈ మాది దాడి ఘటనలో కూడా ఆ యువతి ప్రాణాలతో ఇప్పటికీ ఉంది అంటే దానికి కారణం కూడా ఈ పోలీస్ ఆఫీసర్ ఒకసారి మాట్లాడదాం ఎస్ఐ గ్రేట్ జాబ్ చాలా మంది చెప్తా ఉన్నారు మీ గురించి ఏం జరిగింది మీరు వచ్చేటప్పటికి మేము వచ్చేటప్పటికమ్మా అమ్మాయి ఇక్కడ పడి ఉంది కిందన పడి ఉండడం చూసి మాకు కంప్లీట్ గా అమ్మాయికి పేక దగ్గర కట్ చేసి చేతి కట్ చేసి ఉన్నాయి సో అమ్మాయి చూస్తే అసలు మాట్లాడలేని పరిస్థితి సో గా మేము అప్పుడు అంబులెన్స్ కాల్ చేసినా టైం పట్టేటట్టుంది కనీసం రావడానికి ఒక ట్వంటీ మినిట్స్ పడుతుంది అలాగే దగ్గరలో ఆటోలు కూడా అవైలబుల్గా లేదు సరే ఇంకెందుకు మనం అమ్మాయిని మనమే తీసుకెళ్దామని చెప్పి మా స్టేషన్కి సంబంధించిన హెడ్ కానిస్టేబుల్ విజయ్ నేను ఇద్దరం కూడా అమ్మాయిని గా నా చేతుల మీద తీసుకొని అక్కడ ఉన్న క్లాత్తో మెడ దగ్గర గట్టిగా ఉత్తిపెట్టి చేతి దగ్గర ఒత్తిపెట్టి మా వెహికల్ మీద హాస్పిటల్ డైరెక్ట్గా హాస్పిటల్ ఐసీఈలోకి వెహికల్ మీద తీసుకెళ్ళి అక్కడ అడ్మిట్ చేయడం జరిగింది అడ్మిట్ చేసి ఇప్పుడు కొంచెం అమ్మాయి పరిస్థితి కొంచెం బాగానే ఉందని చెప్తున్నారు ఫైనల్గా అల్టిమేట్గా ఏంటంటే మనం అవకాశం ఉన్నంతవరకు ఒకరిని సేవ్ చేయాలనేటువంటి ఉద్దేశంతోనే ఈ పోలీస్ డిపార్ట్మెంట్లో ప్రతి ఒక్కరు కూడా తమ యొక్క విధిని నిర్వర్తించాలని అనుకుంటారు దానిలో భాగంగానే నా విధిని నేను అనుకుంటున్నాను ఇప్పటికి మీ ఇప్పటికీ రక్త కుమార్కులు అంటే అమ్మాయిని ఎత్తుకున్నాను కదమ్మా దుప్పటి చుట్టాను అప్పటికి కూడా బయటికి బ్లడ్ వచ్చింది నాకు కూడా అంటుంది ఇది పెద్దదేం కాదు ప్రాణం కన్నా ఇంకేది ఇంపార్టెంట్ కాదు నా ఉద్దేశం సార్ స్థితిలో ప్రతి సెకండ్ కూడా చాలా గోల్డెన్ అవర్ అని మనం చెప్తా ఉంటాం మీరు వచ్చినప్పటికి ఇదే ఇక్కడే ఇంకా రక్తపు మరకలు కూడా కనబడతా ఉన్నాయి అదే సిచ్యువేషన్ లో ఇమీడియట్ గా ఇంకా అంబులెన్స్ కోసం వెయిట్ చేయడం కాకుండా విధి నిర్వహణలో మీరు ఎంత అలర్ట్ గా ఉంటారో మరొకసారి ప్రూవ్ చేస్తున్నారు సో ఇక్కడికి వచ్చినప్పుడు మీరు సీన్ లో వెళ్ళినప్పుడు పరిస్థితి ఎట్లా అంటే మేము చూసినప్పుడు అసలు ఏం జరిగింది అనేది మాకు తెలియదు ఫర్దర్గా అసలు ఏం జరిగింది లేకపోతే అమ్మాయి సూసైడ్ చేసుకుందా లేకపోతే ఎవరో వచ్చి చేసారా అనే విషయం కూడా తెలీదు బట్ వాట్ ఎవర్ ఇట్ ఈస్ ఏదైనప్పటికీ ముందు మనం ముందు వాళ్ళని సేవ్ చేయడానికి మన ప్రయత్నం మనం చేయాలనే ఉద్దేశంలో భాగంగా మేము ఆ పని చేయడం జరిగింది థ్యాంక్ యూ మీరు ఐసీయూ దగ్గరికి లోపలికి డైరెక్ట్ గా మేము వెహికల్ టూ వీలర్ కాబట్టి లోపలికి డైరెక్ట్ తీసుకెళ్లిపోయా తీసుకెళ్లిపోయి డాక్టర్ సిబ్బంది కూడా ఇమీడియట్ గా స్పందించారు అమ్మాయి అక్కడ అప్పటికి కూడా ఊపిరి ఆడట్లేదు ఆడట్లేదు అంటే గా ముందు ఆక్సిజన్ పెట్టించండి సార్ తర్వాత ఏదైనా చూద్దరని డాక్టర్ కూడా రిక్వెస్ట్ చేసి వాళ్ళు కూడా గా స్పందించారు చాలా రియల్లీ గ్రేట్ జాబ్ ఎందుకంటే ఇది మీ జాబ్ అయినప్పటికీ కూడా ఇన్ టైంలో మీరు రెస్పాండ్ అయిన తీరు ఇక్కడ చూడొచ్చు ఎస్ఐ చెప్తున్నట్టు భాస్కర్ గారు ఆ క్షణంలో ఇంకా మాకు పూర్తిగా ఇక్కడ ఏం జరిగిందో కూడా తెలీదు మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది ఇలా దాడి జరుగుతోంది ఒక అమ్మాయి రక్తపు మడుగులో బయటికి పైకి ఇంటి నుంచి బయటకు వచ్చి అక్కడ అమ్మాయి కుప్పకూలిపోయిందని ఇన్ఫర్మేషన్ రాగానే మేము ఇమీడియట్ గా ఇక్కడికి వచ్చాం కానిస్టేబుల్ తో సహా ఆ టైంలో అంబులెన్స్ కూడా అందుబాటులో లేనప్పుడు కానిస్టేబుల్ తో పాటు నేను అమ్మాయిని నా రెండు చేతులతో ఎత్తుకొని టూ వీలర్ పైనే నేరుగా హాస్పిటల్ ఏదైతే లోకల్ గా ఉన్నటువంటి ఒక హాస్పిటల్ కి నేరుగా టూ వీలర్ తో పాటు వెళ్లడం వల్ల అమ్మాయి ఇప్పుడు సేఫ్ కాస్త అమ్మాయి ఆరోగ్యం కుదుట పడి ఆ ట్రీట్మెంట్ కి సహకరిస్తున్న సిచ్యువేషన్ వచ్చిందంటే గనక అది పోలీస్ ఆఫీసర్ చేసినటువంటి గొప్ప పని అని చెప్పొచ్చు ఖచ్చితంగా ఏదేమైనా ప్రేమోన్మాది దాడి ఘటనలో నలభై రెండేళ్ల మహిళ అంటే ఈ యువతి ప్రేమించినటువంటి యువతి తల్లి అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయింది ఎవరైతే ఈ నవీన్ అనే వ్యక్తి ఉన్నాడో ఆ వ్యక్తి తనతో పాటు తీసుకొచ్చినటువంటి ఆ కత్తిని కూడా ఆ తల్లి పీక కట్ చేసి అక్కడ చంపేయాలనుకున్నాడు అలాగే యువతిపై కూడా దాడి చేశాడు ఆ కత్తిని కూడా ఇక్కడే స్పాట్ లోనే వదిలేశాడని పోలీసులు చెప్తా ఉన్నారు అలాగే ఇమీడియట్ గా ఈ ఘటనకు సంబంధించి పోలీసులు ఆరు బృందాలుగా గాలింపు చర్యలు చేపట్టిన తర్వాత శ్రీకాకుళం జిల్లా బోర్జా పోలీస్ స్టేషన్ లిమిట్ లో ఏమీ నేను అసలు ఏమీ చేయలేదు అని నమ్మించే ప్రయత్నంలో ఇంకొక ఫ్రెండ్ తో కలిసి అక్కడ పెయింటింగ్ ఇక్కడ ఇద్దరు ప్రాణాలు తీయాలని ప్రయత్నించినటువంటి వ్యక్తి ఆల్రెడీ ఒక ప్రాణాన్ని తీసేసినటువంటి వ్యక్తి ఇంకొక అమ్మాయి కూడా ప్రాణాలతో పోరాడుతోంది అలాంటి వ్యక్తి అక్కడ వెళ్ళి ఏమి తెలియలేనట్టు తో కలిసి పెయింటింగ్ వేసుకుంటున్నాడు అలాగే ఇక్కడ విశాఖ మధురవాడలో ఈ దాడి చేసిన తర్వాత అతను బైక్ పైనే శ్రీకాకుళం బోర్జా అక్కడ వెళ్లడం జరిగింది ఈ లోపనే ఎవరు గుర్తుపట్టకుండా ఉండటానికి తను బట్టలు కూడా మార్చేశాడంట తర్వాత బైక్ కూడా మార్చేశాడు అక్కడ ఫ్రెండ్ తో ఏమి ఎరగనట్టు అక్కడ పెయింటింగ్ కూడా వేస్తున్నారు బట్ పోలీసులు మాత్రం చాకచక్యంగా వితిన్ అవర్స్ లోనే ఆ ప్రేమోన్మాది అయితే అదుపులోనికి తీసుకోవడం జరిగింది ఇప్పుడు పూర్తి స్థాయి విచారణ కూడా జరుగుతుంది ఎలాంటి శిక్షలు విధించాలి అనేది ఫర్దర్ ప్రొసీజర్ అనేది ముందుకు ఇప్పుడే విశాఖ నగర పోలీస్ కమిషనర్ శంకబ్రత బగ్జీ గారు కూడా పూర్తి వివరాలు కూడా వెల్లడించడం జరిగింది ఇక్కడ సిపి గారు చెప్తున్న ఇంకొక మాట పదే పదే గత ఆరు సంవత్సరాలుగా ఈ నవీన్ దీపిక మధ్య ప్రేమ నడిచింది కాకపోతే ఈ అమ్మాయి వయసు చిన్నది అమ్మాయి నర్సింగ్ కూడా చేసింది ఇంకా ట్వంటీ ఇయర్స్ కాబట్టి ఇంకొక వన్ ఇయర్ మేము అడిగాము టైం కావాలి ఎందుకంటే పెళ్లి అంటే చాలా పనులు ఉంటాయి ఖర్చులు ఉంటాయి బాబు ఖచ్చితంగా మీ ఇద్దరికి పెళ్లి చేస్తాం మాకు కొంచెం టైం ఇవ్వండి అని వాళ్ళు నచ్చ చెప్తూ వస్తా ఈ యువతి తల్లిదండ్రులు నచ్చ చెప్తూ వస్తున్నప్పటికీ కూడా మరి ఏమైందో తెలియదు ఒక్కసారిగా అతను ఇంత కర్కషమైనటువంటి నిర్ణయంతో ఇద్దరిని చంపేయాలనుకున్నాడు ఇక్కడ ఈ హౌస్ లోనే వాళ్ళు రెంట్ కి వన్ ఇయర్ క్రితమే వచ్చారు నిజానికి ఇద్దరిది కూడా అమ్మాయిది అబ్బాయిది ఇద్దరిదే శ్రీకాకుళం జిల్లానే వీరఘట్టంకి చెందినటువంటి నవీన్ అక్కడి నుంచి ఒక ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉన్నటువంటి ఈ దీపిక నక్క దీపికకి ఒక పెళ్లి సందర్భంలో ఇద్దరు మధ్య పరిచయం ఏర్పడింది అది కాస్త ప్రేమగా మారింది ఇద్దరు ఇరు కుటుంబాల్లో కూడా చెప్పడం జరిగింది వాళ్ళ ప్రేమ వ్యవహారం కోసం అయితే వయసు ఇక్కడ చాలా చిన్నది అమ్మాయి వయసు కాబట్టి అలాగని నవీన్ కూడా స్టేబుల్ కాలేదు ఇంకా తను ఏదో డిగ్రీ అన్నాడు కానీ పని చేయడానికి పోషించడానికి కూడా పలానా జాబ్ చేస్తున్నాను అని పర్టికులర్ గా చెప్పడానికి కూడా తను ఏం చేయట్లేదు ప్రస్తుతానికి జులైగా తిరుగుతున్నాడు కాబట్టి నా కూతుర్ పోషించగలుగుతాడు అనే ఆలోచనతో దీపిక తల్లిదండ్రులు కొంత టైం కూడా అడగడం జరిగింది ఈ టైం అడిగిన నేపథ్యంలోనే మరి ఒక్కసారిగా ఎలాంటి నిర్ణయానికి పాల్పడి ఈ రోజు ఇద్దరిని చంపేయాలనుకున్నాడు బట్ ఆ యువత అయితే దేవుడి దైవలా బయటికి తను పీక మొత్తం కట్ చేసేస్తే బయటకు పరుగులు పెట్టి కుప్పకూలిపోయింది వెంటనే పోలీసులు అలర్ట్ అయ్యి అమ్మాయిని హాస్పిటల్ కి తీసుకెళ్లడం వల్ల ఇప్పుడు కొంచెం కోలుకుంటున్న పరిస్థితిలోనికి వెళ్తుందని పోలీసులు అయితే చెప్తున్నారు మరి అమ్మాయి కోలుకోవాలని మనమందరం కూడా భగవంతుని ప్రార్థిద్దాం బట్ ఇప్పుడైతే నవీన్ ని పోలీసులు అదుపులోనికి తీసుకున్నారు ఎలాంటి శిక్ష అమలు కాబోతుందో కూడా ఇక్కడ చాలా మంది వెయిట్ చేస్తున్న పరిస్థితి అని కూడా చెప్పొచ్చు బట్ ఇక్కడ కేవలం జులై గా తిరుగుతూ అర్ధాంతరంగా పెళ్లి చేసేయాలి అని ఒక తీవ్రమైన ఒత్తిడి బెదిరింపుల వల్లే ఇదంతా కూడా జరిగిందని కూడా తెలుస్తా ఉంది ఏదేమైనా ఇక్కడ లోకల్ గా ఉన్న వాళ్ళు కూడా చెప్తున్నారు చాలా నిరుపేద కుటుంబం శ్రీకాకుళం నుంచి ఇక్కడికి వచ్చారు దీపికకు ఒక బ్రదర్ ఉన్నాడు తను లోకల్ గా ఒక కాలేజ్ లో చదువుతుంది అబ్బాయి స్టడీస్ కోసం ఇక్కడికి వచ్చి వన్ ఇయర్ అవుతుంది ఇంతలోనే పెళ్లి చేద్దాం అనుకున్నటువంటి ఆ కుర్రాడు ఇట్లాంటి ఘాతుకానికి పాల్పడ్డాడు అని కూడా అందరూ ఒక్కసారిగా విస్తుపోయినటువంటి సందర్భం ఏదేమైనా చాలా బాధాకరమైన విషయం ఈ ప్రేమోన్మాది దాడి ఘటన బట్ దీపిక త్వరగా కోలుకోవాలని మనమందరం కూడా దేవుణ్ణి కోరుకుందాం సొంత మేము వైపు సుద్దగడ్డ కదా అక్కడ ఉంటాం నేను లేనమ్మా నేను టౌన్ వెళ్ళాను నేను టౌన్ వెళ్ళి నే మా ఆయన వచ్చారు పాపకి కడిగా నాన్న వచ్చారమ్మా అంటే భోజనం కంటే వచ్చారు కానీ ఏదో ఫోన్ వచ్చిందమ్మా నాన్న వెళ్ళిపోయారు అర్జెంటుగా అన్నారు సరేలే అనిసుకొని నేను ఇంకా అన్నం పెట్టుకుందామని కూర్చోను ఈ లోపు మా ఆయన ఫోన్ చేశారు ఫోన్ చేసి ఏం మాట్లాడుతుండో అతనికే తెలియదు ఏటేటో మాట్లాడేస్తాను రేట్ అయిందండి ఏటైందంటే ఇంకేటైంది మీ అక్క చచ్చిపోయింది అనేసి సార్ అదేటండి మా అక్క చచ్చిపోవడం ఏటే అన్నది ఆడు వచ్చి చంపిసి వెళ్ళిపోయాడు పాపకు పొడిచేసి ఇక్కడ ఘాటు పెట్టేసి మీ అక్కకి చంపేశాడు ఇంకా అలా ఫోన్ పెట్టి నేను అలాగే జమించిపోయి పడిపోయాను తర్వాత ఫోన్ చేస్తే మళ్ళీ వచ్చాను నేను మా పిన్ని వాళ్ళకి ఫోన్ చేశాను వాళ్ళకి చెప్పాను వాళ్ళకి చెప్పేసి ఇప్పుడు వచ్చాను నేను వాళ్ళు తీసుకొని నేను వెళ్ళలేదండి నేను చూడలేదు అందుకే ఎలుగు ఫోన్ చేసి పిన్ని

ఎప్పుడు అనారోగ్య సమస్య షుగర్ బీపీ పప్పు ఎంత బాధపడేది అలాగే ఎవరితో మా అక్క మాట్లాడదు చాలా నెమ్మది అస్తురాలు ఇంకా మేము మాట్లాడుతాం కానీ అస్సలు మా అక్క ఏమి చెప్పదు ఏం జరిగినా సరే సైలెంట్ ఉంటుంది ఆ అక్క ఏటైంది ఏటైంది అంటే ఏం లేదు అంత మనసులో పెట్టుకుంటుంది మా అక్క ఎవరితో గొడవలకి వెళ్ళదు ఎవరికి ఏమంది అస్సలు అంత మంచిదే మా అక్క మాకంటే కొద్ది మామూలుగా తెలుసు అందు మాకు అంత పెద్దగా ఏమీ లేదు మా అక్క ఇప్పుడు ఏమీ చెప్పదు అమ్మ ఎప్పుడు సైలెంట్గా ఉంటుంది అంత తను ఏమి చెప్పలేదు ఎప్పుడు మాకు అలా ఇంట్లో ఉండము పాప డ్యూటీకి వెళ్తుంది బాబు డ్యూటీకి వెళ్తుంది అంతే అంతా చెప్తారు కానీ ఏమీ చెప్పదు సైలెంట్గా ఉండడం అంతే అంతవరకు మాకు తెలుసు ఏమీ తెలియదు అంతకు ముందు మాత్రం ఒకసారి ఫోన్ చేసి చెప్పారు అనమాట వాళ్ళు సంబంధంకి వచ్చారు వస్తే మేము ఇప్పుడు చేసుకోము బాబుకి ఉద్యోగం ఏటీ లేదు ఎందుకు ఇప్పుడు పని లేనప్పుడు ఎలా చేసుకుంటాం అని అన్నాము అని అన్నారు అంతవరకే ఇంకా అంత అంతటితో వాళ్ళు ఏమి అనలేదు మేము ఏమి అనలేదు సైలెంట్గా ఉన్న సంబంధం విషయం కదా ఆడపిల్ల కదా వాళ్ళకి నచ్చితే చేసుకుంటారని మేము కూడా ఇప్పుడు ఏమీ అనలేదు వాళ్ళకి వాడు ఇంత పని చేస్తాడని మాకు తెలియదు అమ్మ మా చెల్లి ఉంది ఆ ఊరిలోన మా చెల్లి ఇప్పుడు ఆడిపో అబ్బాయి వాళ్ళ ఊరు మా చెల్లే ఆ ఊర్లో ఉంది కానీ వాడు వెళ్ళంటే మాకైతే మేము వైజాలు ఎప్పటి నుంచి ఉంటాం కదా మాకు విషయాలు ఏమి తెలియదు మాకు ఎప్పుడు అక్క వాళ్ళు వచ్చి ఒక ఆరు సంవత్సరాలు అవుతుంది ఆరు ఏడవుతుంది అలా ఫస్ట్ టౌన్ లో ఉండేవారు అక్కడ నుంచి ఇక్కడ పిఎంపాలెంలో ఉండేవారు ఒక అపార్ట్మెంట్ లోన వాచ్మెన్ గా పనిచేసేవారు చేస్తే వాళ్ళ మాయగారు సడన్ గా పడిపోయారు అక్కడ ఏదో గుద్దుకొని అతనికి కాల్ చేయండి మాకైతే ఏ విషయం చెప్తున్నా మాకు ఏమి తెలియదమ్మా ఆ విషయాలు ఏమి మాకు తెలియవు మేము ఫోన్ చేస్తే బాగున్నారంటే బాగున్నాం అంతవరకే చెప్పడమే తప్ప ఏ విషయం వాళ్ళు ఎప్పుడు మాకు ఏమీ చెప్పలేదు మా ఆడు ఎలాంటి వాడు అలాంటి వాడు అని మాకు చెప్పుంటే మేము అనుకుంటాం కంప్లైంట్ ఇద్దాము అని మీ అక్కగారు వాళ్ళు అనుకున్నప్పుడు ఆ పాప ఎందుకు లేదు అయిపోతుంది పెళ్లి చేసుకోవాలనుకుంటున్నానని ఆపిందంట ఒకవేళ అలా జరుగుంటే ఇంత జరిగి ఉండే అది నిజమే వాడికి బుద్ధు వాడికి నాలుగు ఉంటే ఆడు భయపడినేమో ఇలాగ అవుతుంది వీళ్ళు ఇలాగ వెళ్ళి కేసు పెడతారు అనేసి భయపడినో కానీ వీళ్ళేమి మరి ఆడపిల్ల అనేసి అన్ని విధాలుగా ఆడపిల్ల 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 అనేసి భయపడుతుంటారు తల్లిదండ్రులు కదా అలా భయపడడం ఈరోజు దాని ప్రాణాల మీదకి వచ్చింది అంతే పాప పరిస్థితి ఎలా బాబు ఉన్నారమ్మా వెళ్ళరు మరి ఎలా ఉందో నాకు తెలియదు ఇంకా హైదరాబాద్ కూడా జాబ్ జాయిన్ అదేనా మా రెండు రోజుల నుంచి అలాగే చర్చికి వస్తారు మేము చర్చికి వెళ్తాం అంటే అంతవరకు తీసుకొని ఎలాగో చర్చిలో మా అమ్మ చూస్తున్నాం కదా మేము ఫోన్ లో మాట్లాడలేదు ఫోన్ చేయలేదు ఇప్పుడు రెండు రోజుల నుంచి మేము ఒక త్రీ డేస్ అవుతుంది మేము ఫోన్ లో మాట్లాడలేదు ఈ మధ్యన మాకు ప్రేయర్స్ గట్రా రావడమో అక్కడికి వచ్చేవారు వీళ్ళిద్దరు అక్కడ ఉన్న పాప వచ్చేవారు

ఇంకొకటి అలాగ ఆలోచించకూడదు అంతే ఇంకొక ప్రాణం పోకూడదు అంతే ఆడికి చాలా ఆ శిక్ష అందరూ వింటే అలా భయపడాలి ప్రతి ఒక్కరికి కూడా ఉన్న కుటుంబస్తులు కూడా అలాంటి ఇలాగ చేస్తానంటే వాడికి భయం లేని తనం వల్లే కదా వాళ్ళ కుటుంబం వల్ల భయం లే కుటుంబం నుంచి వచ్చామంటే ఎలాగ ఉంటాం పేరెంట్స్ బట్టే కదా మనం ఉంటాం వాడు అలాగ కారణం కూడా పేరెంట్స్ కూడా ఉన్నా కారకులు అయ్యి ఉండొచ్చు ఆ పెంపకం కూడా ఉన్నా